Hello friends, welcome to ELIP Property. Friends, ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో ఒక fully furnished spacious villa property కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి, వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఈరోజు మనకు ఒక fully furnished 5 BHK triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఒక రీసేల్ విల్లా ప్రాపర్టీ అండి. 800 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 8700 square feet built area తోటి ఈ 5 BHK triplex fully furnished villa property అనేది సేల్కి అవైలబుల్ ఉంది. మన కోకాపేట్ లొకేషన్లో HMDA అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక లగ్జరీ సెగ్మెంట్ విల్లా ప్రాజెక్ట్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఈ విల్లా కమ్యూనిటీ డెవలప్ చేసి 4 ఇయర్స్ అయింది. ప్రజెంట్ మనకి ఈ విల్లా ప్రాపర్టీలో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ప్రాపర్టీ ఓనర్సే రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే 800 స్క్వేర్ యార్డ్స్లో మనకు అవుట్ సైడ్ కంప్లీట్గా గ్రీనరీ అనేది మెయింటైన్ చేశారండి. లాన్ ఏరియా అనేది బ్యాక్ సైడ్ అవైలబుల్ ఉంది. అండ్ విల్లా ఫ్రంట్ సైడ్ మనకు 6 covered car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా 30 feet black top approach roads అయితే ప్రొవైడ్ చేశారు. Club house amenities, landscaping garden లాంటి అమ్యూనిటీస్ అన్ని ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ విల్లా ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే డ్రాయింగ్ ఏరియా, కంప్లీట్ స్పేషియస్గా ఉండే లివింగ్ ఏరియా, మనకు dining space, open kitchen. Kitchen కూడా మనకు 2 పార్టీషన్స్ ఉన్నాయండి, dry kitchen and wet kitchen అని చెప్పి. అండ్ ఒక స్టోర్ రూమ్ కనెక్టెడ్గా ఉంటుంది కిచెన్కి సంబంధించి. ఒక powder room, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఫ్లోర్ ప్లాను, ఇంటీరియర్ సంబంధించిన ఇన్ఫర్మేషను క్లియర్గా మీకు ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 800 square yards east facing 5 BHK triplex villa అండి. విత్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ సర్వెంట్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ డ్రై కిచెన్, వెట్ కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను విత్ యూటిలిటీ స్పేస్. అండ్ మనకి నార్మల్ కిచెన్కి కనెక్టెడ్గా ఒక స్టోర్ రూమ్ అయితే అవైలబుల్ ఉందండి. డైనింగ్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా ప్రాపర్టీ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇందులో ఇన్స్టాల్ చేశారు కామన్ ఏరియాలో. ప్రజెంట్ మనకు గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన స్పేస్ అంతా విత్ ఇంటీరియర్ తోటి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేస్తున్నాను. ఇది పౌడర్ రూమ్ సంబంధించిన స్పేస్ అండి. Common washroom, western option, wall motor ఇచ్చారు. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
అండ్ విల్లాలో మనకి ఇంటర్నల్గా natural ventilation light 100% area cover అయ్యేటట్టే మనకు విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit and attached washroom అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఇది గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. అండ్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. 15 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 74 విల్లాస్ ఉంటాయి. Guest car parking, club హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్ అండ్ కమ్యూనిటీలో అవుట్డోర్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్పేషియస్గా విల్లాని కోకాపేట, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి లొకేషన్లో ఓఆర్ఆర్ కనెక్టివిటీ తోటి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉన్న ప్రాజెక్ట్లో సర్చ్ చేస్తున్నారు వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే సూటబుల్గా ఉంటుంది. అండ్ ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీలో ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు BANK LOAN FACILITY కూడా అవైలబుల్ ఉందండి. మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన కామన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి మనకు డబుల్ సీలింగ్ హైట్కి సంబంధించి స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ సీలింగ్ హైట్కి సంబంధించిన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఫార్మల్ లివింగ్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ స్పేస్కి కనెక్టెడ్గా మనకు ఒక బాల్కనీ ఏరియా లేదా మల్టీపర్పస్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈ మల్టీపర్పస్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్కి సంబంధించి లాన్ ఏరియా ఏదైతే ఉందో గ్రీనరీ, దాని వ్యూ ఉంటుందండి. మోస్ట్లీ మనకు యూపీవీసీ స్లైడింగ్ గ్లాస్ పార్టీషన్ తోటి మనకు విండోస్ ప్రొవైడ్ చేశారు ట్రాన్స్పరెంట్గా. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ విల్లా ప్రాపర్టీకి చుట్టుపక్కల ఒక 300 to 400 meters greenery అనేది కవర్ ఉంటుందండి. అండ్ 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ రేడియస్లో ఎటువంటి ఫర్దర్గా హైరైజ్ టవర్స్ అయితే రావు. అండ్ ఎగ్జిస్టింగ్ డెవలప్మెంట్లో మనకు గ్రీనరీ స్పేస్ అనేది ఈ సరౌండింగ్ లొకాలిటీలో ప్రొవైడ్ చేశారు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఇది బెడ్రూమే, బట్ వీళ్ళు వర్క్ స్పేస్ లాగా యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళ పర్సనల్ వర్క్ సంబంధించి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, వాటర్ సంబంధించి స్టోరేజ్ స్పేస్. ఈ బెడ్రూమ్ స్పేస్ను వాళ్ళు వర్క్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారు. ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు లివింగ్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది ఫాల్ సీలింగ్ సంబంధించిన డిజైన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఫార్మల్ లివింగ్ ఏరియా అండ్ పూజా గదికి సంబంధించిన space, children bedroom with sitout balcony and attached washroom, ఇంకొక guest bedroom with attached washroom. అదే మనకు పర్సనల్ ఆఫీస్ స్పేస్ లాగా, మనకు వర్క్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attached washroom ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ వచ్చేసి వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మోస్ట్లీ అన్ని వాష్రూమ్స్ స్పేషియస్గా ఈ విధంగానే ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ ఏరియా వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ సైడ్ అవుతుందండి వ్యూ వచ్చేసి. ఫార్మల్ లివింగ్ ఏరియాకి సంబంధించిన ఏదైతే బాల్కనీ స్పేస్ ఉందో అది మనకు బ్యాక్ సైడ్ లాన్ ఏరియాకి వస్తుంది వ్యూ వచ్చేసి. ఆల్మోస్ట్ మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి ఫ్లోర్ ప్లాను మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి వీడియోలో కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ ఉంది. నార్మల్ కామన్ లివింగ్ ఏరియాలో అయితే సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. మీకు ఇప్పటి వరకు 4 బెడ్రూమ్స్ కవర్ చేశానండి. And ground and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫిఫ్త్ బెడ్రూము హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము స్టేర్స్ ద్వారా. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అయితే ఇంటర్నల్గా అవైలబుల్ ఉందండి. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే కామన్ లివింగ్ ఏరియాలో మనకు బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో టెర్రస్ ఏరియాలో కూడా మనకు ఒక మల్టీపర్పస్గా వాష్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ ఉంది, మనకు టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. వార్డ్రోబ్స్ ఉన్నాయి అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ 100% ఏరియా కవర్ చేస్తున్నాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మనం ఇప్పుడు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లోకి ఎంటర్ అయ్యాము. ఒక 20 నుంచి 25 సీటింగ్ కెపాసిటీ కంఫర్టబుల్గా ఉంటుందండి హోమ్ థియేటర్ సంబంధించిన space. And normal home theatre సైజుతో కంపేర్ చేస్తే ఇది మనకు almost real time home multiplex ఏదో మినీప్లెక్స్ ఏదైతే సైజు ఉంటుందో ఆ సైజుకు తగ్గట్టుగా హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఉందండి. హోమ్ థియేటర్ రూమ్లో మనకు సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే వీళ్ళు ఇన్స్టాల్ చేశారు. ఇది మల్టీపర్పస్గా వాష్ ఏరియా అనేది సెకండ్ ఫ్లోర్లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి.
ఇంకా టెర్రస్ బాల్కనీ ఏరియా ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. దాని తర్వాత మీకు గ్రౌండ్ లెవెల్లో విల్లా చుట్టూ ఏదైతే గ్రీనరీ ఉందో ఆ గ్రీనరీ ఏరియా కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. మ్యాక్సిమం ఈ వీడియోలో విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా ఇక్కడే అర్థమయ్యేటట్టు మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం మీరు వీడియో మీద ఫోకస్ చేస్తే ఒక 80 to 85% information మీకు వీడియోలోనే అర్థమవుతుంది. ఏదైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సింది అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ. గ్రౌండ్ నుంచి మనకు సెకండ్ ఫ్లోర్ వరకు జస్ట్ మనకు వర్కింగ్ కండిషన్ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. 2 to 3 పీపుల్కి కెపాసిటీ తగ్గట్టుగా ఎలివేటర్ ప్రొవైడ్ చేశారు. మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో ఆ ఇన్సైడ్ మనకు స్క్రీన్ వన్స్ వర్క్ చేస్తున్నప్పుడు లేదా మూవీ రన్ అవుతున్నప్పుడు అది ఎలా ఉంటుందో వ్యూ అనేది కూడా మీకు ఇందులో క్లిప్ యాడ్ చేస్తున్నానండి. ఇది విల్లా చుట్టూ గ్రీనరీ వ్యూ అండి. విల్లాకి బ్యాక్ సైడ్ కూడా మనకు పార్క్ ఏరియా ఉంది. ప్లస్ మనకు విల్లా ఇన్సైడ్కి ఏరియా ఏదైతే ఉందో కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్య కూడా మనకు లాన్ ఏరియా ఉంది. సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు సఫిషియెంట్గా. ఇది మనకు విల్లా చుట్టుపక్కల ఏదైతే గ్రీనరీ ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మనకు front side car parking 6 car parking అండి, కవర్డ్గా ఉంటుంది, కంప్లీట్ కవర్ అయి ఉంటుంది. మనకు అడిషనల్గా 1-2 కార్ పార్కింగ్ అనేది కమ్యూనిటీలో కూడా అవైలబుల్ ఉంది. చూడండి, విల్లా కన్స్ట్రక్షన్కి అండ్ కాంపౌండ్ వాల్కి మధ్య గ్రీనరీ ఏ విధంగా ఉందో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ లాన్ ఏరియా చూడండి back side. Even living area నుంచి కూడా మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి బ్యాక్ సైడ్ యాక్సెస్ ఉందండి. విల్లా ఇన్సైడ్ నుంచి కూడా బ్యాక్ సైడ్ లాన్ ఏరియాకి. అండ్ చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ గ్రీనరీ ఏ విధంగా ఉందో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే టాప్ వ్యూ నుంచి మనకు కంప్లీట్గా గ్రీనరీ కవర్ అయి ఉంది, అక్కడ నుంచి క్లియర్గా కనబడడం లేదు కాబట్టి మీకు గ్రౌండ్ లెవెల్ నుంచి కవర్ చేస్తున్నాను. ఇది మనకు యూటిలిటీ స్పేస్, కిచెన్ పక్కల ఏరియా వస్తుందండి. ఇది విల్లాకి ఫ్రంట్ సైడ్ అవుతుంది. ఫ్రంట్ సైడ్ కూడా మనకు కంప్లీట్గా ప్లాంటేషన్ చాలా బాగా చేయించారు స్పేషియస్గా. డీటెయిల్స్ రిపీట్ చేస్తానండి. 800 square yards villa, east facing, Kokapet లొకేషన్లో. Thank you so much.